జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై కేసులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మేరకు డిప్యూటీ మేయర్ డైమండ్ బాబుపై తాజాగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఇటీవల గుంటూరులో అర్బన్ వైసీపీ అధ్యక్షులుగా డైమండ్ బాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తలు నగరంలో భారీ ర్యాలీ చేపట్టారు. అయితే ఎలాంటి ముందస్తు అనుమతులు లేకుండా నగరంలో ర్యాలీ చేపట్టి ట్రాఫిక్ అంతరాయం కలిగించారంటూ పాతగుంటూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో భాగంగా శనివారం డైమండ్ బాబు మరికొందరు నేతలు 41 నోటీసులు అందుకున్నారు. సీఐ వీరయ్యతో భేటీ అయ్యి కేసుల గురించి అడిగి తెలుసుకున్నారు. టీడీపీ నేతలు కూడా నగరంలో ర్యాలీలు జరిపారని, అయినా వైసీపీ వారిపైన కేసులు పెట్టడం ఏంటని వారు ప్రశ్నించారు. అలాగనే వైసీపీని అణచివేసే ఉద్దేశంతోనే అక్రమ కేసులు పెడుతున్నారని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఎలాంటి కేసులు పెట్టినప్పటికీ కూడా పార్టీ అధినేత జగన్ కి నిత్యం అండగా ఉండి వైసీపీ బలోపేతానికి కృషి చేస్తామని వారు స్పష్టం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుడిగా వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం మేము అన్ని పర్మిషన్లు తీసుకొని వెంకటేశ్వర విజ్ఞాన మందిరానికి సంబంధించినటువంటి చలానాలు డబ్బులు మొత్తం కూడా కట్టి మేము మా యొక్క పార్టీ కార్యక్రమం లోపల విజ్ఞాన మందిరం లోపల చేసుకునే క్రమంలో ఈ 4 నెలల కాల వ్యవధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుడి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా వెంకటేశ్వర విజ్ఞాన మందిరానికి భారీగా తరలి రావడంతో అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఈ మధ్యకాలంలో పోలీసు వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రైవేట్ సంఘంగా తయారైపోయి తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాసేటువంటి ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన నా పైన అక్రమంగా ఒక కేసు బనాయించడం జరిగింది. ఆ కేసు సారాంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గుంటూరు నగరంలో భారీగా ర్యాలీలు నిర్వహించారని, జనం తండోపతండాలుగా ఆ మీటింగ్కి వచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ చెప్పే క్రమంలో జూన్ 4వ తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు గుంటూరు నగరంలో ఎన్ని ర్యాలీలు జరిగినాయి, ఎన్ని ర్యాలీలకి పర్మిషన్లు ఉన్నాయి, ఎంత నగరంలో ఉన్నటువంటి ట్రాఫిక్ అంతరాయం కలిగిందనే విషయాలు పోలీసు వారు మరి కళ్ళుండి చూడట్లేదా, లేకపోతే ప్రజల దగ్గర నుంచి పేపర్లో మీడియాలో వచ్చేటువంటి పరిస్థితులు గమనించట్లేదా అని చెప్పి మేము పోలీసు వారిని అడుగుతా ఉన్నాం. ఎందుకు అడుగుతా ఉన్నామంటే పోలీసు వ్యవస్థ ఎప్పుడు కూడా 2019 2024 సంవత్సరంలో మాజీ ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ నగరంలో గుండు సూదంత గొడవ కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవు.
ఈ రోజు మరి పాత గుంటూరు స్టేషన్ లో అక్రమ కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ కార్యక్రమం చేసినా కూడా దాన్ని సక్సెస్ఫుల్ కానివ్వకూడదు. అది ఏ విధంగా అంటే ముందుగా వీళ్ళు ఏంటంటే వీళ్ళు చెప్పడానికి మీరు ఒక లెటర్ పెట్టుకోండి, అర్జీ పెట్టండి, చేయండి అని చెప్తున్నారు. ఖచ్చితంగా దాని మీద అయితే విజ్ఞాన మందిరంలో జరిగిన సిచ్యువేషన్ ఆ రోజు బాధ్యత స్వీకరణ గురించి డైమండ్ అన్న లెటర్ పెట్టడం జరిగింది. దాని గురించి ప్రతి ఒక్కటి కూడా రిసిప్ట్ అయింది తీసుకోవడం జరిగింది. అయినా కూడా వాళ్ళకి ఏంటంటే ఏ విధంగా అయినా కూడా ఈ స్టేట్ లో అనేది వైఎస్ఆర్సీపీ కనిపించకూడదు అని చెప్పి ఫ్రమ్ the bottom అంటే సోషల్ మీడియా కానీ లేకపోతే నాయకులు ఎవరైనా యాక్టివ్ గా ఉన్నా కానీ వాళ్ళందరి మీద కేసులు పెట్టాలి, వాళ్ళందరినీ పార్టీలో తిరగకుండా చేయాలి అని చెప్పి చేస్తున్నారు. దీన్ని ఒక ఆయుధం లాగా మరి.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో అభివృద్ధి పనుల్ని నాణ్యత ప్రమాణాలు పాటించాలని, పనులు జరిగే సమయంలో దశల వారీగా క్వాలిటీ కంట్రోల్ సిబ్బంది, ఎమ్యూనిటీ కార్యదర్శులు పర్యవేక్షణ చేయాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు కార్యదర్శుల్ని ఆదేశించడం జరిగింది. శనివారం commissioner AT Agraharam, Sriram Nagar main road, KVP colony, Sainagar, Yesabhakta Nagar, Chuttugunta centre, Ramanamakshetram road, Sampath Nagar extension ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి పనుల్ని, ఎస్వీఎన్ కాలనీలో ఆక్యుపెన్సీ కోసం దరఖాస్తు చేసుకున్న బహుళ అంతస్తు భవనాన్ని పరిశీలించి అధికారులకి తగు ఆదేశాల్ని జారీ చేయడం జరిగింది. ఈ పర్యటనలో EE Koteswararao, DEE Madhusudan, DCP Suraj Kumar, ఏసీపీలు వెంకటేశ్వరరావు, రెహమాన్, టీపీఎస్లు, ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఎక్కడన్నా శాంక్షన్ ఆల్రెడీ ఎగ్జిక్యూషన్ అక్కడికి ఎండ్ అవుతుంది.
గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో నెహ్రూ నగర్, వల్లూరువారి తోట మరియు శ్రీనగర్ ప్రాంతాల్లో పలు అభివృద్ది కార్యక్రమాలు 90 లక్షల వ్యయంతో నిర్మిస్తున్న నూతన సీసీ డ్రైన్ శంకుస్థాపన కార్యక్రమంలో చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్న అన్ని డివిజన్లు సీసీ డ్రైనేజీ కాలువలు మరియు రోడ్లు అభివృద్ది చేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి రాచకొండ లక్ష్మయ్య, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక కార్పొరేటర్స్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పరిచేటువంటి విధంగా అవసరమైనటువంటి డ్రైన్స్ తో పాటు సీసీ రోడ్స్, వీధి దీపాలు, శానిటేషన్ ప్రతి ఒక్కటి కూడా కేర్ తీసుకుంటూ అవసరమైనటువంటి కార్యక్రమాలను కూడా తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో అవసరం ఏ కార్యక్రమం కూడా ముందుకు తీసుకుని వెళ్ళకుండా కేవలం దోచుకోవడం, దాచుకోవడం అనే విధానంతో ముందుకు సాగినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు గెలిచిన చోట కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయకుండా ఆ ప్రాంత అభివృద్ధిని కుంటపడేసినటువంటి పరిస్థితులు. ఈరోజు మన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలన్న ధ్యేయంతో ముందు సాగుతడం జరుగుతా ఉంది. అలాగే ఈ శ్రీనగర్, వల్లూరువారి తోట, అలాగే 51వ డివిజన్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా వెంటనే పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికలతో ముందుకు సాగుతాం. కూటమి నాయకులతో పాటు కార్పొరేటర్ గారు, అలాగే జిఎంసీ అధికారులందరూ కూడా దీని మీద దృష్టి సారించి రాబోయేటువంటి నెల 2 నెలల్లో ఈ 51వ డివిజన్ ని పూర్తిగా ఒక ఆదర్శవంతమైనటువంటి
ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని ఎన్జీఓ కళ్యాణ మండపంలో ఈ వేడుకలు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, దివ్యాంగుల సంఘం ప్రతినిధులు కోటేశ్వరరావు, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు. శారీరక అంగవైకల్యం ఉన్నప్పటికీ కూడా మానసికంగా దివ్యాంగులు దృఢంగా ఉంటారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు. ఇందులో భాగంగా దివ్యాంగులతో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి.
గారు ఈ కార్యక్రమం అంతా శిల్పి, అలాగే గోపి కార్తీక్ రెడ్డి మంచి గాయకుడు. నమస్కారం చేస్తున్నాం.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలను ముందుగానే ఎంతో ఘనంగా నేను దాదాపు ప్రతిరోజు కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో నన్ను ఉత్తేజపరిచినటువంటి కార్యక్రమాల్లో ఇది మొదటిది అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. I felt very very happy. నేను ఈ కార్యక్రమంలో భాగస్వామి అయినందుకు మీ అందరు కూడా భాగస్వామ్యం చేసి, ఈరోజు సమాజంలో ఆస్తులు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి, అన్ని అవయవాలు బాగున్నాయి, ఆలోచనలు బాగున్నాయి, కానీ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మీకు ఒక పక్కన ఒక ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మీరు జయించి ఈరోజు వాళ్ళు చేసినటువంటి డ్యాన్స్ కానీ, మా కార్తిక్ పాడినటువంటి పాట కానీ నిజంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైనటువంటి విషయంగా నేను భావిస్తా ఉన్నాను. మేము ఎక్కడో టీవీలో చూస్తూ ఉంటాం, ఫలానా దివ్యాంగుడు ఈ విధమైనటువంటి మ్యాచ్ లో ఇన్ని మెడల్స్ గెలిచాడు, ఫలానా దివ్యాంగుడు ఈ డ్యాన్స్ లో ఈ విధంగా ఉత్తీర్ణయ్యాడు. ఈ మధ్య టీవీ షోస్ లో కూడా చూస్తూ ఉన్నాం, దివ్యాంగులు చాలా విస్తృతమైనటువంటి క్రీడా రంగాలతో పాటు ఒక షోస్ కూడా నిర్వహిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ ఎంత కెపాసిటీ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి నేను ఆలోచిస్తా ఉంటే ఈ రోజు వీళ్ళు ముగ్గురు నలుగురు చేసినటువంటి చూస్తే అది నిజం అనిపిస్తా ఉంది. నేను ఎప్పుడు వాదించేవాడిని, ఇది how it is possible, ఇది ఎలా జరుగుతుంది, అవుతుందా లేదా అని చెప్పి నేను చూసినప్పుడల్లా కూడా నా పక్కన ఉన్న వాళ్ళతో వాదించేవాడిని. ఆ అమ్మాయి సరిగా లేదు, కాళ్ళు సరిగా లేవు, తను ఈ పని ఎట్లా చేయగలుగుతుంది, వీళ్ళు టీవీలో ఏదో చేపిస్తున్నారు, ఇదంతా ఒక పైన డూప్ నడుస్తుందేమో అని చెప్పి నేను వాదించేవాడిని. రియల్లీ ఈ రోజు వీళ్ళు చేసిన దాన్ని బట్టి చూస్తా ఉంటే నేను 100% మీ కాన్ఫిడెన్స్ తో మీరు ఏదైనా చేయగలుగుతారని నేను భావిస్తా ఉన్నా. అందుకని నేను చెప్పినటువంటి విధంగా అన్నీ ఉన్నా కూడా ఆత్మహత్యలు
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల నగదు పంపిణీ కార్యక్రమాన్ని శనివారం దుగ్గిరాల మండలంలో అధికారులు నిర్వహించడం జరిగింది. తెల్లవారుజాము నుంచి ఇంటింటికి వెళ్లి నగదును స్వయంగా పింఛన్దారులకి అందజేశారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకి సంబంధించిన పింఛన్లని అందజేయడం జరిగింది. మొత్తం ప్రతి నెల మండలంలో 3,84,91,500 రూపాయలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
ఉండాలి స్టోరు. ఎప్పుడైనా కవర్లు ఐటెంతో పాటు కొట్టేస్తా.
అంతే అంతే ఉండాలి.
నేనంత.
వదిలేస్తాం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలానే దుగ్గిరాల ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మనం మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మనము 1వ తారీఖున ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశం ప్రకారం మనకు 1వ తారీఖున ఆదివారం రావటం వల్ల మనం ఈరోజు 30వ తారీఖున పెన్షన్స్ అనేది ఒకరోజు ముందుగా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా అందరూ సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్క ఇంటికి డోర్ టు డోర్ తిరిగి ఈ యొక్క పింఛను పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అయితే మనము ఇప్పటివరకు మన మండలంలో 9205 పెన్షన్స్ అనేది మనం ఇవ్వడం జరిగింది. ఆ యొక్క 9205 పెన్షన్స్కి సంబంధించి వృద్ధాప్య పింఛన్లు వచ్చేప్పటికి 4262, విడో వితంతు పింఛన్లు వచ్చేప్పటికి 2207, అలాగే వికలాంగ పింఛన్ వచ్చేప్పటికి 967, అలానే సింగిల్ ఉమెన్ వచ్చేప్పటికి 406, అభయ హస్తం 221, డప్పు ఆర్టిస్టులు 179, ఫిషర్మెన్ 155, మిగతా రిమైనింగ్ అన్ని కలిపి మొత్తం 9205 పెన్షన్స్ అనేది మన దుగ్గిరాల మండలంలో మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇప్పటివరకు మనకి 8368 పెన్షన్స్ 12 గంటల వరకు పంపిణీ చేయడం జరిగింది. అంటే 91% ఇప్పటి వరకు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా మిగతా రిమైనింగ్ పెన్షన్స్ కూడా ఇంకా 9% కూడా ఉంది. అది కూడా సాయంత్రం లోపు మనం ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ పెన్షన్ సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం పెన్షన్స్ ఎవరైతే ఫస్ట్ నెల, రెండో నెల, మూడో నెల లోపు తీసుకోవాలి. ఫస్ట్ నెల తీసుకోకపోయినా రెండో నెల ఇవ్వడం జరుగుతుంది. రెండో నెల తీసుకోకపోతే మూడో నెల.
ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో విద్యార్థులు తింటున్న భోజనంలో కప్ప వచ్చిన ఘటనకి కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యమే ప్రధాన కారణమని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర అన్నారు. దీనికి నిరసనగా శనివారం విశ్వవిద్యాలయం ప్రధాన ద్వారం ముందు వైఎస్ఆర్ ఎస్యు నాయకులు నిరసన తెలియజేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని వీసీని కోరటం జరిగింది.
Ravichandra, YSR student union state working president.
గత రాత్రి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం విద్యార్థుల హాస్టల్ వసతి గృహంలో వాళ్ళు తినే ఆహారంలో కప్ప వచ్చింది. ఇది ప్రచార ప్రసార మాధ్యమాల్లో వచ్చింది. ఈ ఘటన పైన పూర్తి స్థాయి విచారణ చేసి బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నాగార్జున విశ్వవిద్యాలయంలో vice chancellor professor K Gangadhararao గారిని కలిసి వినతిపత్రం అందజేశాం. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ గారు ఒక మాట చెప్పారు. అసలు కప్ప వచ్చిందని మీకు ఎవరు చెప్పారు? కప్ప రాలేదు, ఈ ఘటన కలుషితం కాదు, ఫుడ్ పాయిజన్ కాదు, కప్ప లేవు, జర్రులు రాలేదు, ఏమీ లేవు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. ఇది ఒకవేళ కప్ప రాకపోతే, జర్రులు లేకపోతే, ఫుడ్ పాయిజన్ కాకపోతే విద్యార్థులు ఎందుకు వేలాది మంది విద్యార్థినులు నిరసన తెలియజేస్తారు? వీసీ ఛాంబర్ ఎందుకు ముట్టడిస్తారు? దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈరోజు యూనివర్సిటీ అధికారుల పైన ఉంది, ముఖ్యంగా వీసీ పైన ఉంది. దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. విశ్వవిద్యాలయాల్లో పదే పదే ఫుడ్ పాయిజన్ అవుతా ఉంటే ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని మేము కోరుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం 6 నెలల పరిపాలన కాలంలో పాములు, కప్పలు, జర్రులు, ఫుడ్ పాయిజన్ అయి విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్న ఘటనలు ఈ రాష్ట్రంలో ఉన్న విశ్వవిద్యాలయాల్లో, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లో పదే పదే జరుగుతూ ఉన్నాయి, పునరావృతం అవుతా ఉన్నాయి. ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు తక్షణమే స్పందించాలి. నాణ్యమైన భోజనం విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకి అందించాలని.
డిసెంబర్ 1వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి ఆదివారం రాత్రి 10 గంటల వరకు అమరావతి రోడ్లోని అన్నదాన సత్రంలో శ్రీ సాయిబాబా సుస్వరాంజలి మెగా సంగీత ఇభావరి కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కన్నా విద్యా సంస్థల అధినేత డాక్టర్ కన్నా మాస్టర్ పాల్గొంటారని, ఈ కార్యక్రమంలో తెలుగు, హిందీ చిత్రాలకు సంబంధించిన మధురమైన గీతాలు పాఠం జరుగుతుందని, కావున కళాకారులు అలాగనే సంగీత ప్రియులు అన్నదాన సత్రంలో జరిగే పాటల కార్యక్రమానికి గుంటూరు నగర ప్రజలు విచ్చేసి గాయని గాయకులకి ఉత్సాహాన్ని అందించాలని నిర్వాహకులు కోరారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో 64 లక్షల మందికి పెన్షన్లు, అణగారిన వర్గాలకు అండగా ఉండటమే ప్రభుత్వ లక్ష్యం. పెన్షన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు ప్రకటన. రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు, అవినీతి దోపిడీపైన కూటమి నేతల దృష్టి, అంబటి రాంబాబు వ్యాఖ్యలు. ఇండియా వెల్త్కి ఆడిటర్ల సహకారంతో ఎంతో అవసరం, ఆడిటర్ల సమస్యల్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తాం, కేంద్ర మంత్రి పెమ్మసాని హామీ. ఘనంగా కేఎల్ యూనివర్సిటీ స్నాతకోత్సవం, కోర్సులు పూర్తి చేసిన వారికి డిగ్రీ పట్టాలు పంపిణీ. హాజరైన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, గవర్నర్ అబ్దుల్ నజీర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.